హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఏంటి పొద్దు పొద్దునే పొలానికి తీసుకెళ్ళింది అనుకుంటున్నారా? చూసారా మా పనస చెట్టుకి ఎన్ని పనసకాయలు కాసాయో. చెట్టుకి కొంచెం దూరం నుంచి పనసకాయ స్మెల్ అయితే వచ్చేసింది. సో పనసకాయ ముగ్గిందని ఇలా కొయ్యడానికి అయితే వెళ్ళాము. ఫైనల్గా తాతగారు ఇలా చెట్టుకి ఈ పనసకాయని అయితే కోసారు. చాలా బాగా ముగ్గింది. విడదీసేసరికి చాలానే తొనలు ఉన్నాయి. చెట్టుకి ముగ్గింది కదా, అందుకనేమో చాలా స్వీట్గా ఉంది. మామూలుగానే మా పనస చెట్టు కాయలు చాలా స్వీట్గా ఉంటాయి. ఇది ఇంకా స్వీట్గా అనిపించింది. ఈ తొనలే కాదు, ఇంకా చాలానే తొనలు వచ్చాయి. అవి మా తాతమ్మ వీధిలో వాళ్ళందరికీ పంచడానికి అయితే పట్టుకెళ్ళింది. ఇక్కడ చూసారా, ఇవి పనస తొనలో వచ్చిన గింజలు అన్నమాట. ఈ గింజలతో మా అమ్మమ్మ ఈ రోజు లంచ్లోకి కర్రీ అయితే ప్రిపేర్ చేయబోతుంది. సో ఫస్ట్ గింజల్ని ఇలా కాసేపు ఎండలో అయితే వేసుకోవాలి. ఇక్కడ చూసారా, మా తాతమ్మ వీధిలో వాళ్ళందరికీ పనస తొనలు పంచడానికి అట్టుకెళ్ళింది అన్నాను కదా. సో ఇవే అన్నమాట. ఇలా ఒక గిన్నెలో వేసుకుని అందరికీ ఇవ్వడానికి అయితే తీసుకువెళ్ళింది. తాతమ్మతో పాటు నేను కూడా పంచడానికి అయితే వెళ్ళాను. వచ్చేసరికి గింజలు ఎండలో వేసాం కదా, అవి కూడా బాగా ఎండిపోయాయి. సో పైన తొక్కని ఇలా తీసేసుకోవాలి. మమ్మీ చూపిస్తుంది కదా, ఈ విధంగా తొక్కనైతే వలిచేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని గింజలకి పైన పొట్టు అయితే శుభ్రంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ప్రతి గింజని కూడా ఇలా హాఫ్కి అయితే కట్ చేసుకోవాలి. సో that ఈజీగా ఉడుకుద్ది. నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దామని మా అమ్మమ్మ ఇలా అన్ని సిద్ధం చేసి అయితే పెట్టింది. Two onions, two tomatoes and అలానే ఒక ములక్కాడ మొత్తం ముక్కలుగా కట్ చేసి ఇలా అయితే పెట్టింది. రెండు రెబ్బలు కరివేపాకు అండ్ అలానే కడిగి పెట్టుకున్న పనస గింజలు మొత్తం ఇలా అయితే సిద్ధం చేసింది. ఈ రోజు అమ్మమ్మ పనసక్కలతో పులుసు అయితే పెడుతుంది. సో దానికోసమని ఇలా చింతపండును అయితే నానబెట్టుకుంది. ఈ వెజిటేబుల్స్తో పాటు రెండు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నది. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసుకుని ఇలా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ వేసుకున్నాక దాంట్లో కొద్దిగా పసుపు అండ్ అలానే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పనస గింజలతో ఇలా పులుసులాగే కాకుండా కొద్దిగా మసాలా వేసి కర్రీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ అలానే పొట్టు తీసిన గింజల్లో కొద్దిగా సాల్ట్ వేసి ఉడకబెట్టుకుని కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక పనస గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. పనస గింజలు కూడా అటు ఇటు కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ ఇలా లిడ్ పెట్టి సిమ్లో పెట్టి మూత అయితే పెట్టేయాలి. ఒక టెన్ మినిట్స్ అలా సిమ్లో ఉంటే బాగా మెత్తగా అయితే ఉడుకుద్ది. సో అందుకని సిమ్లో మాత్రమే ఉడకబెట్టాలి. నెక్స్ట్ ఇలా మూత తీసేసరికి మొత్తం మగ్గిపోయి ఉంటుంది. ఇలా పనస గింజలు మొత్తం మగ్గాక నెక్స్ట్ ఇలా టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. టమాటాలు కూడా బాగా ఫ్రై చేసుకుని మగ్గనిచ్చేయాలి. టమాటాతో పాటు కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో మొత్తం అన్ని వెజిటబుల్స్ ఇలా అయితే మగ్గిపోతాయి. ఇక్క కూడా చాలా సాఫ్ట్గా అయితే అయిపోతుంది.
ఈ స్టేజ్లో మనం ములక్కాడ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా ములక్కాడ కూడా యాడ్ చేసుకున్నాక మంచిగా టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయాక కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఆఫ్టర్ that మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాని జ్యూస్ని అయితే ఇలా కర్రీలోకి అయితే యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మొత్తం అన్నీ ఇలా కలిసేలాగా బాగా అయితే కలుపుకోవాలి. దాని తర్వాత కాసేపటికి ఇలా పులుసు అంతా మరుగుతూ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఈ పులుసు పైన అయితే మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే ఇలా పులుసు అంతా మొత్తం ఉడికిపోయి ఉంటుంది. సో ఇలా పులుసు మొత్తం దగ్గరకు వచ్చేసాక స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. టేస్ట్ అయితే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. పనసిక్కల్లో ఇలా కొద్దిగా ఉప్పేసి ఇక్కలు ములిగేంత వరకు వాటర్ పోసుకు ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రానివ్వాలి. చాలా మెత్తగా అయితే ఉడుకుద్ది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఆ సీజన్లో అయితే కంప్లీట్గా ఎంజాయ్ చేయాలి. సో ఇలా వేడి వేడి అన్నంలో పనసిక్కలు పులుసు వేసుకు తింటే ఉన్నది టేస్ట్ అదిరిపోయిందంతే, చాలా అల్టిమేట్గా అయితే ఉంది. ఇదే పులుసులో కోడిగుడ్డు ఎండు రొయ్యలు వేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా ఇలా మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty one. Bye bye.